ఇన్న ఇద్దత షుహురి ఇందల్లాహ్ అష్రా షహరన్ ఫీ కితాబిల్లాహి యౌమ ఖలఖస్ సమావాతి వల్ అర్ద్ మిన్హా అర్బఅతుం హురుమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా నామముతో ప్రారంభించుచున్నాను. అల్లాహ్ తబారక తఆలా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై లెక్కలేనన్ని కరుణలు శుభాలు కురిపించుగాక. ఈ అల్లా తాలా సూరా తౌబాలో ముప్పై ఆరులో ఎట్లా ఆజ్ఞాపిస్తున్నాడు? భూమి ఆకాశాలు పుట్టించిన తర్వాత నుండి అల్లాహ్ పుస్తకములో అల్లా వద్ద పన్నెండు నెలలు మాత్రమే, వాటిలో నాలుగు నిషిద్ధ మాసాలు. మీరు ఆ నాలుగు నెలల్లో మీ మట్టుకు మీరు అన్యాయం చేసుకోకండి, ఇదే సరైన గణన. అల్లాహ్ తబారక తఆలా సూరా తౌబాలో నాలుగు నెలలు అన్నాడు. జీ హైదా, జిల్ హజ్జా, moharram, రజబ్. ఇది moharram నెల వచ్చే నెల, ఈ నెల moharram ప్రారంభమైంది. ఈ నెలలో moharram మొహరముల్ హరాం అంటాం, అంటే నిషిద్ధపు నెల. నీ తండ్రి విరోధి, నీ తండ్రికి కొట్టిన వ్యక్తి ఒకవేళ నీ ముందర వచ్చేస్తే నువ్వు ఏమి చెయ్యకూడదు. ఈ నెల అలాంటి నెల. అలాంటి నెలలో వీళ్ళు ఈ నల్ల బట్టలు వేసుకొని మాతం చేస్తారు. దీనికి ఏమిటి? మహాప్రవక్త శాసనం వారి కాలంలో ఎంతోమంది అమరులయ్యారు. వాళ్లకు మరి భోజనాలు లేవు, వాళ్ళకి మాతం లేదు, ఏం లేదు. మహాప్రవక్త శాసనం వారి బ్రతికుంటుండగా అతని జీవితంలో మొట్టమొదటి రక్తపు బొట్టు అల్లాహ్ గురిండి, ఇస్లాం గురిండి భూమి మీద పడిందంటే అది సుమయ్యా రజరథం. సుమయ్యా రథం కలమా చదివిన తర్వాత ఈ విరోధులు ఒక కాలు ఒక ఒంటికి, రెండో కాలు ఇంకో ఒంటికి కట్టేసి ఇటు అటు రెండు ముక్కలు చేసేసారు. మొట్టమొదట రక్తం పడింది ఇస్లాం గురించి సుమయ్యాకు. ఇది సుమయ్యా గురించి ఎవరు చెప్పటం లేదు. మహాప్రభు ఎదురుగుండా అయ్యింది. మరి ఈ హసన్ హుస్సేన్ గురించి ఏమిటి? మహాప్రభు యొక్క మనవరులు అన్నమాట వీళ్ళిద్దరు. అచ్చా, మహాప్రభు కాలంలో రెండవ షహీద్ అయింది అంజా అంటాం. అమీర్ హంజా నుండి మషూర్ ఉన్నది. అంజా రజనతను మహాప్రభు చిన్నాన్న అంజా హిందా నాన్నకు ఉతబా, హిందా నాన్న ఉతబాకు జంగే బదర్లో కొట్టేశారు. ఎవరు? అంజా. హిందా బింతి ఉతబా బిన్ రబియా, హిందా నాన్న ఉతబాకు కొట్టేశారు. అలాగే హిందా చిన్నన్నకు షీబా బిన్ రబియాకు హజరత్ అలీ కొట్టేశారు. దేంట్లో? జంగే బదర్లో. ఆ హిందా పట్టుపట్టి ఇక అంజాకు ఎలాగన్నా కొట్టదామని పన్నాగం పన్నారు. అంజారతను మామూలు వ్యక్తి కాదు, ఆజానుబాహుడు. సహజంగా కుడి చేత్తో తల్వారేస్తారు, కత్తి వేస్తారు, ఎడమ చేత్తో డాలు ఉంటుంది. కానీ ఈ వ్యక్తి రెండు చేతులతో ఖడ్గమేస్తారు. అలాంటి వ్యక్తి ఆజానుబాహుడు. తల మీద పాగా ఉంటుంది. ఆ పాగా మీద రెండు వెంట్రుకలు ఉంటాయి. శుత్రుముర్గ్ గిన్ని కోడి రెండు వెంట్రుకలు ఉంటాయి. తల మీద పాగా మీద చిన్న మిడిల్లాగా ఉంటుంది. చూడగానే భయపడి వెళ్ళిపోవాలి. అయినా మొదటి నుండి ఎదుటి నుండి ఎవరు వార్ చేయలేరు. ఇక హిందా హబషి గోలాంకి నేను విముక్తిస్తాను, ఆజాదిస్తున్నాను, ఒక వ్యక్తి కొట్టేలా అని హిందా అన్నారు. అప్పుడు హిందా ఈ హబషి గులాంకి తీసుకొచ్చి హంజాకి చూపించారు. ఇతనికి ఈ వ్యక్తికి ఎవరు కొట్టలేరు, మామూలు వ్యక్తి కాదు, నాకు తెలీదు, నీకు విముక్తి కావాలంటే ఇతనికి కొట్టే. అయితే యుద్ధాన్ని చూస్తున్నాడు. యుద్ధంలో ఓ చిన్న బండరాతి వెనకట్ల ఈ కత్తికి విషం పూని అలా నక్కి కూర్చున్నాడు. హంజారతను రాగానే వెనక నుండి కత్తి వేసాడు. ఆ కత్తి విషం పూసిన కత్తి హంజారతను తగలగానే నేలపై పడిపోయారు. అప్పుడు హిందా పట్టు పట్టింది. హిందా వచ్చి ఎడ్ల బండిపై వచ్చి ఈ హంజాకు చేతి వ్రేళ్ళు, చెవులు, నాలిక, ముక్కు ఏడు హారాలు ఈ తాడుతో కట్టి మెడలో ఏడు హారాలు వేసుకున్నది. ఎవరు? హిందా, ప్రవక్త అత్త ఉమ్మె హబీబా అమ్మ. ఇక గుండె బయటికి చీల్చి బయటికి తీసింది. తర్వాత ఈ వెళ్ళిపోయిన తర్వాత మహాప్రవక్త శ్వాసం వారు హంజాకి పోల్చడం చాలా కష్టమైంది. అలా పోల్చారు. పోల్చి ఏట్టున్నారు, సయ్యదుల్ షోహదా. ఇప్పుడు భూమి ఉంటుండగా ఎంతమంది అయితే షహీదారో వాళ్ళందరికీ పెద్ద సయ్యదుల్ షోహదా అని బిరుదు ఇచ్చారు. మరి ఈ హంజా రజతనం మీద ఎవరు ఫాత్యాలు లేవు, ఎవరు నల్లబట్టలు లేవు, ఎవరు ఇది లే. ఇది ప్రవక్త జీవిత కాలంలో దాన్ని. తర్వాత ఇంకెవరన్నా షహీద్ అయ్యారంటే ఉమర్ బిన్ ఖత్తాబ్ రతం. ఉమర్ బిన్ ఖత్తాబ్ రతం రాజ్యంలో అబులులు వాడి కున్యత్, ఫెరోజ్ వాడి పేరు. ఫెరోజ్ గేట్ చెప్పారు, ఉమర్ బిన్ ఖత్తాబ్ ఇప్పుడు మా చేతిలో రాజ్యం వచ్చింది, నువ్వు దున్నుతున్న భూమికి జిజియా పన్ను కట్టు, లేక కలమా చదువుకో. నేను నా తాత ముత్తాతలది నేను కట్టనా, లేదు ఇప్పుడు మా ఆధీనంలో ఉన్నది, మీరు అలా చేయకూడదు. వినలేదు. వినక ఉమర్ బిన్ ఖత్తాబ్ ఫజర్ నమాజ్ చదువుతుండగా అబులులు ఫెరోజ్ ఓ దుప్పటి కట్టుకొని ఫజర్ నమాజ్లోనే ఉమర్ బిన్ ఖత్తాబ్కి ఏడు దెబ్బలేశాడు. ఏడు దెబ్బలేయగానే వెనక తిరిగి చూశారు, అబ్దుల్ రహమాన్ బిన్ ఔఫ్ ఉన్నారు. అతనికి తీసుకొచ్చి ముసల్లా మీద ఎక్కించారు. ఈ బొడ్డు కిందన ఒక దెబ్బ తగిలింది, దాని నుండి తిన్న తిండి వచ్చేసింది. ఉమర్ బిన్ ఖత్తాబ్ అమరులయ్యారు. అతని పేరు మీద మహా వ్యక్తి ఉమర్ బిన్ ఖత్తాబ్, అలాంటి వ్యక్తి మీద ఎవరు లేరు. మరి ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ డబల్ అల్లుడు ఎవరికి? ప్రవక్త జున్నూరాయన్ దో చిరాగం వల్ల రెండు వెళ్తారు వాళ్ళు అని అంటారు. ఉస్మాన్ గనీకి అబ్దుల్లా బిన్ సబా పార్టీ చేసి ఉస్మాన్ గనీకి నలభై రోజులు ఒక ఇంట్లో ఉండి తిండి లేక నీళ్లు లేక అలా నలభై రోజులుంచి మీద నుండి అటుకు మీద నుండి మనుషులకి కింద దింపి అమరులు చేశారు. ఉస్మాన్ గనీ రథం అమరులు అయ్యేటప్పుడు అతను చేతి నుండి రాసుకున్న ఖురాన్ చదువుతున్నారు. సుర బహ్రా మీద ఉన్నది. అతను రక్తపు బొట్లు ఇప్పటికి కూడా రష్యా రష్యా హీదన్ అంటే ఈ అల్లాహ్ లేడు అంటారు, నాస్తికుడు, అలాంటి ఊర్లో ఇప్పటికీ కూడా ఉంది. ఇది ఇదే అయ్యింది. ఏది? ఈ నలుగురు మహాప్రవక్తల తర్వాత అయింది. ఇక ఇత్తడి ముక్కలు ఏమిటంటే యుద్ధ రంగానికి వెళ్ళేటప్పుడు అలంబర్దాలు అంటాం. అంటే ఒక సూచిక ఉంటుంది, ఒక ఇండికేట్. ఉదాహరణకు ఈ కంకి కొడవలి, ఈ సైకిల్, ఇది సూచిక అంటాం. దాంట్లో ఏంటన్న ఊర్లో అలం అంటాం. యుద్ధరంగంలో వెళ్ళేటప్పుడు అలం పట్టుకొని ఒక మనిషి గుర్రం మీద వెళ్తాడు, వాడికి అలంబర్దార్ అంటాం. అలా హజరత్ అలీ యొక్క సూచిక ట్రేడ్ మార్క్ అలం అంటే ఒక చే చెయ్యి ఎలాగుంటుందో అది.